హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పావు కిలో చికెన్ను నీట్గా క్లీన్ చేసుకొని ఇలా బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా, ఒక స్పూన్ అంతా బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. అందులోనే మనము కారం ఎంత తింటామో మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేస్తున్నాను. నేనైతే 1.5 స్పూను కారం వేసాను. ఇప్పుడు అందులోనే 3 టేబుల్ స్పూన్లంతా పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, బాగా ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఫస్ట్లోనే వేయాల్సింది మర్చిపోయినాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అంటే ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు. నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లవర్ కూడా 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. కొద్దిసేపు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేసి చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మూత తీసి ఉప్పు కారము అన్నీ అనేది టేస్ట్ అనేది బాగా ముక్కలకు పట్టింటుంది, ఉప్పు కారం బాగా పట్టింటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ముక్కలు తీసి ఇలా స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక్కొక్క పక్క కాలిన తర్వాత మరో పక్కకు ఇలా తిప్పుకుందాం. బాగా రెడ్ కలర్లో వచ్చాయి చూడండి. చికెన్ పకోడా చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, చాలా టేస్ట్గా ఉన్నిందండి, చాలా బాగుంది.